Welcome to ATV News Telugu. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం పూర్తిగా వేడెక్కిన వేళ, మొత్తం కూడా పోలింగ్ ఇంకా కొద్ది రోజుల సమయమే పోలింగ్ ఉన్న వేళ మొత్తం కూడా ATV news telugu సమగ్ర సర్వే నిర్వహించింది. మొత్తం 130 మంది సిబ్బందితో ప్రజలతో మమేకమై మొత్తం కూడా వాళ్ళ అభిప్రాయాలను సేకరించడం జరిగింది. మొత్తం 175 ఆంధ్రప్రదేశ్లో ఉన్న 175 నియోజకవర్గాల్లో మొత్తం ఆ ప్రాంతాల వారీగా అక్కడున్న అభ్యర్థుల ప్లస్లేంటి మైనస్లేంటి అనే దాని మీద పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించడం జరిగింది. దక్షిణ కోస్తాలో మరో జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా రాజకీయ పరిస్థితిని చూసుకున్నట్లయితే ఇక్కడ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మొదటగా కోవూరు నియోజకవర్గాన్ని చూసుకున్నట్టయితే కోవూరు నియోజకవర్గంలో టీడీపీ విజయావకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. టీడీపీ నుంచి పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అయితే గెలుపు ఖాయంగా అక్కడ కనిపిస్తుంది. అక్కడ వైసీపీ నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పోటీలో ఉన్నారు. అయితే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మొత్తం కూడా ఒక రకం పోటీ ఇస్తున్నా సరే అక్కడ ఆ కోవూరు నియోజకవర్గం టీడీపీ ఖాతాలో పడే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. మరో నియోజకవర్గం నెల్లూరు రూరల్. ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గం అయితే కీలకమైన నియోజకవర్గం. ఎందుకంటే వైసీపీలో రెబల్గా బయటకు వచ్చిన టీడీపీలో చేరిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. తరువాత ఆదాల ప్రభాకర్ రెడ్డి వైసీపీ నుంచి మరో కీలకమైన నేత, ఇక్కడ ఇంతకుముందు ఎంపీగా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు అసెంబ్లీ స్థానానికి నెల్లూరు రూరల్ నుంచి పోటీ చేయటం అయితే ఒక పోటాపోటీగా ఇక్కడంతా కూడా ఎన్నిక జరగనుంది. అయితే దీంట్లో కూటమి బలంగా ఉండటం, ఈ నెల్లూరు అసెంబ్లీ స్థానంలో పూర్తి స్థాయిలో కొంత ప్రభావం తగ్గటంతో ఇక్కడైతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విజయావకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది కూడా టీడీపీ కోటాలోకే ఈ నెల్లూరు రూరల్ కూడా వచ్చే అవకాశం ఉంది. మరో కీలకమైన నియోజకవర్గం సర్వేపల్లి. సర్వేపల్లి విషయానికి వస్తే ఇక్కడ వైసీపీ అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి, అంటే మంత్రి అతను ఆ కాకాని గోవర్ధన్ రెడ్డి విజయావకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే టీడీపీ నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఇంతకుముందు మాజీ మంత్రి, టీడీపీ సీనియర్ నేత, గట్టి పోటీ. అయితే ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి పదవి వచ్చిన తరువాత కొంత తనకున్న అసమ్మతిని పోగొట్టుకోవటము, నియోజకవర్గంలో కొంత అభివృద్ధి చేయటము, వీటన్నిటి కారణంగా కొంత అయితే ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో వైసీపీ ఎడ్జిలో బయటపడే అవకాశం ఉంది. అయితే గట్టి పోటీనైతే వైసీపీ ఎదుర్కొనే పరిస్థితి అయితే ఇక్కడ సర్వేపల్లిలో కూడా కనిపిస్తోంది. మరో నియోజకవర్గం కావలి. కావలి నియోజకవర్గ పరిస్థితి కూడా వైసీపీకి కొంత అనుకూలంగా ఉన్నా ఇక్కడ పోటాపోటీ రాజకీయం అయితే నడుస్తుంది. ఎందుకంటే ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా ఉన్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మొత్తం కూడా విజయావకాశాలు కొంత మెరుగుపడటానికి కారణం ఇక్కడ పసుపులేటి సుధాకర్ అనే ఒక స్వతంత్ర అభ్యర్థి, అంటే డాక్టర్గా ఉన్న అభ్యర్థి, అంటే బీజేపీ కోసం సీటు కోసం ప్రయత్నించి తర్వాత ఇండిపెండెంట్గా అంటే దాంట్లో టీడీపీకి కేటాయించడంతో మొత్తం ఇండిపెండెంట్గా బరిలోకి దిగాడు. అతను కొన్ని కొన్ని వేల అంటే 20,000 30,000 ఓట్ల అని చీల్చగలుగుతాడు అనే ఒక ఇది ఉండటంతో వైసీపీకి అదంతా అనుకూలంగా మారింది. దీంతో ఈ టీడీపీ నుంచి పోటీ చేస్తున్న కావ్య కృష్ణారెడ్డి ఓడిపోయే పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఈ కావలైతే వైసీపీ జాబితాలో చేరే అవకాశం అంటే గెలిచే అవకాశం అయితే అక్కడ కనిపిస్తుంది. మరో నియోజకవర్గం ఆత్మకూరు. ఆత్మకూరు నియోజకవర్గ పరిస్థితిని చూసినట్టయితే ఆత్మకూరు కూడా వైసీపీ లిస్టులోకే చేరుతుంది. అయితే ఇక్కడ కూడా ఇది టీడీపీకి అనుకూలమైన స్థానమే ఆత్మకూరు. ఎందుకంటే టీడీపీ నుంచి ఆనం రామనారాయణ రెడ్డి అంటే ఇంతకుముందు వైసీపీలో కీలకమైన నేతగా ఉన్నాడు. తరువాత ఆ కాంగ్రెస్ హయాం నుంచి కూడా సీనియర్ మంత్రిగా పనిచేసిన నేత. కాబట్టి ఆనం రామనారాయణ రెడ్డి తన నియోజకవర్గాన్ని మార్చుకొని ఈ ఆత్మకూరుని ఎంచుకోవటం. అయితే ఈ మేకపాటి విక్రమ్ రెడ్డి ఇక్కడ అంటే మేకపాటి ఫ్యామిలీ గట్టిగా ఆ ఆత్మకూరులో బలంగా ఉంది కాబట్టి దాంట్లో వైసీపీ అభ్యర్థిగా మేకపాటి విక్రమ్రెడ్డిని ఇవ్వటం జరిగింది. అయితే ఆనం రామనారాయణ రెడ్డి దీంట్లో అంటే ఇంతకుముందు ఉన్న స్థానం కాకుండా అక్కడ ఆత్మకూరు నుంచి పోటీ చేయటం, తరువాత వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశంలో ఉన్న శ్రేణులు సపోర్ట్ చేయకపోవటం, ఈ అన్నిటి కారణంగా అక్కడ పోటాపోటీ పరిస్థితి ఉన్నా సరే ఈ ఆత్మకూరులో అయితే వైసీపీ గెలిచే అవకాశాలే కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం నెల్లూరు సిటీ, అంటే నెల్లూరు సిటీ నియోజకవర్గానికి అసెంబ్లీ నియోజకవర్గాన్ని పరిస్థితి చూసినట్టయితే అది టీడీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం ఉంది. అక్కడ నుంచి కూడా నారాయణ అంటే టీడీపీలో కీలక నేతగా ఉన్నారు. తరువాత మంత్రిగా కూడా పనిచేశాడు. అయితే కొంతకాలంగా రాజకీయాలకు, చురుకైన రాజకీయాలకి దూరంగా ఉన్నా సరే ఈ నారాయణ చివరి క్షణంలో ఎన్నికల సమయంలో మళ్ళీ చురుకుగా వ్యవహరించటం, తరువాత అక్కడ ఉన్న అంటే కొంతకాలం నుంచి ఒక వర్గాన్ని అంటిపెట్టుకొని మొత్తం కూడా ఆ ప్రభావం సంపాదించటం, వీటన్నిటి కారణంగా ఆ నారాయణ విజయావకాశాలు అయితే ఇక్కడ అంటే డబ్బు ఖర్చు పెట్టడంలో కానీ వీటన్నిటిలో కూడా ఆర్థికంగా కూడా బలంగా ఉన్న నేతగా నారాయణ విజయావకాశాలు అయితే ఇక్కడ నెల్లూరు సిటీలో కనిపిస్తున్నాయి. ఈ వైసీపీ నుంచి పోటీ చేస్తున్న ఎండి ఖలీల్ పోటీలో ఉన్నా సరే కొంత అయితే టీడీపీకే విజయావకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం గూడూరు. గూడూరు నియోజకవర్గం విషయానికి వచ్చేటప్పటికి గూడూరులో కూడా టీడీపీ అభ్యర్థి విజయావకాశాలు, సునీల్ కుమార్ విజయావకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. తరువాత గూడూరు నుంచి వైసీపీ అభ్యర్థిగా మురళీధర్, మేరిగా మురళీధర్ పోటీలో ఉన్నా సరే అక్కడ అయితే టీడీపీ బలంగా గూడూరులో ఉన్న పరిస్థితే కనిపిస్తుంది. టీడీపీ విజయావకాశాలు గూడూరులో అయితే మన సర్వేలో తేలిన అంశంగా చెప్పొచ్చు. ఈ మరో నియోజకవర్గం సూళ్లూరుపేట అసెంబ్లీ విషయానికి వచ్చినట్లయితే సూళ్లూరుపేట అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీ ఖాతాలోకే వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ సీనియర్ నేత అయిన సంజీవయ్యకి వైసీపీ టికెట్ ఇచ్చింది కాబట్టి అక్కడ విజయశ్రీ, టీడీపీ నుంచి విజయశ్రీ పోటీలో ఉన్న కూడా వైసీపీ అభ్యర్థి బలమైన అభ్యర్థి కావటం, స్థానికంగా వైసీపీకి కూడా కేడర్ ఎక్కువగా ఉండటంతో ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి విజయావకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం వెంకటగిరి. వెంకటగిరి నియోజకవర్గం నేదురుమల్లి ఫ్యామిలీకి పట్టున్న నియోజకవర్గంగా కూడా వెంకటగిరిని చెప్పొచ్చు. అయితే ఈ వెంకటగిరి నియోజకవర్గంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో వైసీపీ కైవసం చేసుకుంటుంది. ఎందుకంటే నేదురుమల్లి ఫ్యామిలీ నుంచి ఉన్న రామ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి. అదేవిధంగా టీడీపీ నుంచి లక్ష్మీ సాయిప్రియ పోటీలో ఉన్నారు. అయితే ఇక్కడ మొదటి నుంచి కూడా నేదురుమల్లి వర్గానికి ఒక్క ప్రజాదరణ ఉండటం అనేది అక్కడ వైసీపీ అభ్యర్థికి ప్లస్ పాయింట్గా ఉంది. కాబట్టి ఈ వెంకటగిరి నియోజకవర్గంలో కూడా వైసీపీ విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరో కీలకమైన నియోజకవర్గం ఉదయగిరి. ఉదయగిరిలో కూడా వైసీపీ విజయం సాధించే అవకాశమే కనిపిస్తుంది. ఎందుకంటే మేకపాటి కుటుంబానికి చెందిన మేకపాటి రాజగోపాల్ రెడ్డి వైసీపీ క్యాండిడేట్గా ఇక్కడి నుంచి బరిలో దిగుతున్నారు. టీడీపీ నుంచి కాకర్ల సురేష్ పోటీలో ఉన్నారు. ఇక్కడ మేకపాటి ఫ్యామిలీకి ఉన్న బ్యాక్గ్రౌండు, వైసీపీ కేడర్ బలంగా ఉండటం, తరువాత వైఎస్ కుటుంబానికి మేకపాటి కుటుంబానికి ఉన్న సన్నిహిత సంబంధాలు, వీటన్నిటి నేపథ్యంలో వైసీపీ ఎక్కడైతే బలంగా ఉన్న నేపథ్యంలో ఇదంతా కూడా ఉదయగిరిలో చూస్తే వైసీపీ గెలుపు అవకాశాలు అయితే మనకి మెండుగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్న 10 నియోజకవర్గాల్లో మొత్తం 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైసీపీ 6, టీడీపీ 4 స్థానాల్లో 4 స్థానాలను గెలుచుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ATV Telugu news మొత్తం క్షేత్రస్థాయిలో మొత్తం ఒక 130 మంది సిబ్బంది వీటన్నిటితో కూడా క్షేత్రస్థాయిలో సర్వే జరిపిన మీదట పూర్తి స్థాయిలో ఒక ఖచ్చితమైన ప్రజాభిప్రాయాన్ని సేకరించి మీకైతే ఈ వివరాలన్నీ కూడా ఇవ్వటం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పరిస్థితులని, జాతీయ రాజకీయాలని పూర్తి స్థాయిలో సమగ్ర విశ్లేషణ చేస్తూ ఎప్పటికప్పుడు మీ ముందుకు తెస్తున్న ATV news తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. మాకు అండగా నిలవండి, మద్దతు ఇవ్వండి.